ప్రతి సినిమా ముఖేష్ యాడ్తో మొదలైనట్టు నా కథ వీటితో మొదలవుతుంది సత్య నా డాక్టర్ కోమలో ఉన్నాడు ఇంకా సగం జీవితం సంకన్ ఆగిపోయినలాగా సగం పర్తనే రసం పిండుతున్నాడే ఆడే కృష్ణ అది నేనే యూజువల్గా పేషెంట్ని కోమల నుంచి బయటకు తేవడానికి డాక్టర్ కష్టపడతాడు ఇక్కడ సీన్ రివర్స్ ఈ డాక్టర్ కోమల నుంచి బయటికి రావడం వాడికి ఎంత ఇంపార్టెంట్ తెలియదు కానీ నాకు మాత్రం చాలా ఇంపార్టెంట్ ఎందుకంటారా ఆ కనిపించే ఊరు అగ్రహార గోపారం వరాహశాస్త్రి మా నాన్నగారు బ్రహ్మజ్ఞాని ఎలా అంటారా ప్రపంచాన్ని గెలవగలం కానీ పెళ్లానికి ఎలగలం అన్న నగ్న సత్యాన్ని పెళ్లిన కొత్తలోనే గ్రహించారు జీతం గడుపుతున్నారు అక్క సైందవి పెళ్లి చేసుకుని అమెరికాలో సెటిల్ అవ్వాల్సింది విధి ఆడిన నాటకం వల్ల సొంత భావనే పెళ్లి చేసుకుని హైదరాబాద్లో సెటిల్ అయింది అక్క కూతురు సమన్వి ఆరు సంవత్సరాలు అమ్మమ్మ అంటే గుర్తొచ్చింది మీకు మా అమ్మమ్మని పరిచయం చేయాలి నా ఈ ప్రస్తుత దుస్థితికి ప్రత్యక్ష కారణం అదిగోండి ఆ గోడ ప్యాకెక్కి అమాయకంగా వచ్చొస్తుందే అమ్మమ్మ అలివేలు మహాతల్లి చేసిందంతేసి ఎంత చక్కగా అవుతుందో చూడండి లేకపోతే అక్కడ కింద కూర్చునే ప్యాకెక్క రెడీ అవుతుందే మా నాయనమ్మ ఆండాలు కరుడు కరుడగట్టిన దైవభక్తురాలు వసే ఇల్లంటికి పోతుంది బయటకు వచ్చేవే అంటే ఉండరా నానా దేవుడికి దీపం పెట్టి వస్తాను ఒక్క నిమిషం ఇస్తాను అమ్మ అమృతవల్లి మా ఫ్యామిలీకి లీడింగ్ లేడీ అందరూ అమ్మని అమ్మమ్మ నోట్లో చూడబడ్డారంటారు మా అమ్మకు ఫిలాసఫీ ఉందండో అటు మాట ఇటు రాకూడదు నేను ఇచ్చిన మాట ఇటు పోకూడదు మా అమ్మ మాట అంటే ఇంచుమించు శాసనం అనుకోండి అండి మరీ ఓవర్గా చెప్తున్నా అనిపిస్తుందా అయితే చూడండి నీక ఖచ్చితంగా బాబే పుడతాడు బాబే పుట్టాడమ్మా మీరు చెప్తే జరుగుతుందమ్మా పట్టుకెళ్ళండి వర్షం పడేలా లేదే అత్తా బాగుబట్టమైన సర్దాలా పెళ్ళయ్యాక సర్దువులేవే అంద కావాలని సర్దుకోని ఏమదిన ఉద్యోగం వచ్చేసింది కదా అన్నయ్యతో చెప్పి ఓ మాట నేసుకుంటే బాగుంటుంది కదా అదే అనుకోవడం గానీ ముందు నువ్వు దీనికి సవ్యంగా బట్ట కట్టడం నేర్పించు ఆ జుట్టేంటి ఆ గుడ్డలేంటి పెద్దవ టీవీ ప్రోగ్రామ్ ను చూసి మన ఆచారాల్ని మంట కల్పిస్తున్నారు లాస్ట్ బాల్ రెండు రన్స్ సింగిల్ తీసిన డ్రా రా రే కృష్ణ మొత్తం నీ చేతిలోనే ఉందరా మామా ఇచ్చి పడే మ్యాచ్ కంపల్సరీ కంపల్సరీకి లాస్ట్ బాల్ టూ రన్స్ టచ్ చేస్తే వచ్చేస్తా

పిల్లలకు కృష్ణ ఉంటే అమ్మా నాన్నలు కూడా గుర్తుకు రారు కృష్ణకు పుట్టబోయే పిల్లలు చాలా అదృష్టవంతులమ్మా ముందా వేసుకునే బట్టలు విడిచేసి స్నానం రోయ్ వెళ్ళావా పనికి బాల విధాలతో కలిసి తిడ్డోట ఆడొచ్చా ఉంటావు ప్రయాణం కూడా ఉంది వెళ్లి స్నానం చేసిరారా నాయన స్నానం చేయాలి అమ్మా చూడవే గుడికి వెళ్ళానంటున్నాడు కదా కాసిని పసుపు నీళ్లు చల్లి ప్రోక్షలు చేయండి అలా అలా జల్లాలి కొబ్బరి చెట్ల నిలబడితే ఎలా వంగు దీన్ని జల్లడం అంటారే దీని బుద్దులు స్నానమే చేసేవాని కదే అమ్మా పులిహారేమన్నా చేసావా చక్కలు చేసిందిరా వద్దన్నా దాన్ని పొంగల్ చేసి పెడతావు నువ్వు తెరిచి అడిగా నా పులిహారేసి పెట్టలేవా అంతేలే నువ్వు పోయేరా అదంటే కడుపుతో ఉంది దాంతో పోటీ ఏం నీకు కడుపు పేర్చుకుని బానే మేస్తుంది అది పోయినసారి కడుపు వచ్చినప్పుడు ఇరవై ఒక కేజీలు పెరిగింది బుడదంతే తిప్పి కొడితే కిలోన్నర రాల ఆ ఇరవై కేజీలు ఎవరు తిన్నట్టే అమ్మ చూడబోయే దిష్టి పెడుతున్నాడు ఒరే నువ్వు దాని మీద పడి ఏడవుకు వెళ్ళి రెడీ అవు పో అవతల వద్య వచ్చేస్తుంది తింటిను నువ్వా అమ్మా నా మాట వినవే ఒక్క టికెట్ కింద లగేజ్ కొడె నో వెళ్ళి సీట్ల కూర్చో యా ఎక్కించుకోరు నేను చూస్తా ఈ పచ్చల పుళ్ళు అక్కడ కూడా దొరుతే నిక కొంకుంటాలే అమ్మా నువ్వు ఎక్కడో అక్కడ తింటావులే బావాల కాదు మైలు గాలి తగిలితే కనీసం మంచి నీళ్లు కూడా ముట్టుకోడు పాపం పోషణానికి ఎంత కష్టపడుతున్నాడో బాబ చాలా బాగున్నావండి చిన్నటగా ఊరి పేరు నిలబెట్టాలి నిన్నల్తుందో ఒలింపిక్స్ కా ఉజ్జ్వగానికి ఏంటో నిలబెట్టాలంట ఏంటి ఏంటా కంగారు అమ్మా ఈ కార్టన్ బాక్స్ లేసుమా అమ్మా ఏయ్ ఏమట్లా అంటున్నావ్ లేసర్ లేసుకో ఏమర్తో ఏమట్లా అంటున్నావ్ క్షమించండి అయ్యా ఆడు కొట్టాడు ఆడికేం తెలియదు ఏయ్ ఎవరు అంటున్నారు ఈవిడ మాయిస్ మతికి శివగమ ఎలాగో ఈ ఊరికి ఇవిడ అలాగా అవునా అమ్మా క్షమించండి అమ్మా కృష్ణచారి ఏంటి నీకు అసలే మొహమాట ఎక్కువ టాస్క్ వస్తే డ్రైవర్ ని బండి ఆపమని పోసుకో ఒక్కబట్టు కూర్చుంటే పొట్ట బిగేసుకు పోతుంది నువ్వు చెప్తావా నేను చెప్పానా పోసుకుంటానే నువ్వు పోవే రాలేదే లగేజ్ ఎక్కువ చెప్పే కదా ఏం బావ మెలకు రాలేదా ఫోన్ స్విచ్ ఆఫ్ వచ్చింది నేను నీకేమవుతాను బావి బావ చెప్పినాడు బామర్ తినాలా బామర్ చెప్పినాడు బావ తినాలా ఇస్తే సరిపోద్దా రెస్పెక్ట్ ఎవరా సరే వంటనే నేర్చుకున్నావా అమ్మ పుళ్ళు పచ్చళ్ళు పంపించింది బావా బాగా కలుపుకుని తిందామె తొందర ఎందుకు నల గవర్నమెంట్ జాబ్ ట్రై చేయొచ్చుగా గవర్నమెంట్ జాబ్ చేయాలంటే పెట్టి పుట్టాలి బావా నీలాగా అమ్మా ఎలా చేరుకున్నావా ఇప్పుడు ఆ ఇస్తున్నానమ్మా బా అమ్మా అత్యా చెప్పాడు అత్యా పళ్ళు పంపించారంటగా వాడి సంగతి కాస్త చూసుకో చిన్న పిల్లలాగా పూలు పెట్టి చూసుకుంటాను అత్తయ్య ఓకే అత్తయ్య ఓకే ఓకే అత్తయ్య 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 మీ బ్లెస్సింగ్స్ కావాలి అత్తయ్య ఇక్కడ కూర్చుంటే సిగ్నల్స్ ఉందో ఇలా ఒంగుంటే అందుతాయా బావా బావా కేఎఫ్సి అంటే కారపొడి చట్నీ మా ఆఫీస్ పక్కన బ్రాహ్మణ హోటల్ ఉంది పొద్దున్న టిఫిన్ తెచ్చుకున్నా బ్రాహ్మణ హాట్లా బావా కారపూడి చట్నీ అంటే కేపీసీ కదా బావా అడిగితే ఎంత సీరియస్ చూస్తావేంటి ఆ వానర్కి పాపాలు కదా అందుకే పెట్టుకున్నాడు కేఎఫ్సి ఆఫీస్ టైం అవట్లా నీకా బావా ఎక్కువ చేస్తున్నావు ఓ నాకా స్వీట్ హార్ట్ విత్ బ్యూటిఫుల్ హార్ట్ ఐమ్ ఫ్లాట్ అంతే పడిపోయా నువ్వేంట్రా ఇక్కడ మండే కదా నీ జాయినింగ్ ఈరోజు మంచి రోజు అంట అమ్మ చెప్పింది ఉద్యోగం ఇచ్చిన కంపెనీ ఒపీనియన్ కి వాల్యూ రారా అమ్మ కొడుకులు ఏది నచ్చితే అది చేసేస్తారా ఏంట్రా పెళ్లి కుదిరిందా అపాయింట్మెంట్ లెటర్ అక్కది ఇది కూడా అమ్మే చెప్పిందా లేదు ముసలు చెప్పింది నీకేం డౌట్ ఉంటే అమ్మకు ఫోన్ చేయ సార్ వద్దురా బాబు ఒప్పుకున్నా కదా నా చావు నేను చేస్తా పద ఓం వినాయక మహా వర్క్ లోడ్ తగ్గించు అడి తిరిగే మీకు టెక్నికల్ ట్రైనింగ్ కావాలని అడిగారుగా దేర్ హీస్ కృష్ణ ఆడుకోండి సారీ వాడుకోండి ఐ విల్ చెక్ ఏదో కొడుతుంది ముందు ఇవి తెలుగు నేర్పాలి బాగుందా చాలా బాగుంది భయ ఎవరు గోపురం వెస్ట్ గోదావరి గిరి చిత్తూరు సేమ్ స్టేట్ త్రీ క్యాపిటల్స్ ఇంకా ఎంతమంది ఉన్నారు భయ్యా మనోళ్ళు అదిగో ఆడున్నాడు ప్యాకట్ కింగ్ తెలుగుడే తెలంగాణ ఓ మిగతా వాళ్ళందరూ కూర్చుకుతే హే బ్యాచ్ హిందీ అదిగో అక్కడ చొల్ల వేసుకుంటున్నారు షూర్ ఆఫ్ థ్యాంక్స్ రో అమ్మాయిలు ఎంతమంది ఉన్నారు భయ్యా అంటే ఏం రో వచ్చిన వచ్చిన పోర్లు అంటారు ఏం సంగతి భయ్యా అదే లేదు భయ్యా నేనేదో క్యాజువల్ గా మనం కొలీగ్స్ కదండి అడిగే ఎవడరా కొలీగ్స్ సీనియర్ ప్రోగ్రామర్ ఇక్కడ ఇవాళ జాయిన్ అయిన జూనియర్ టెక్నికల్ ట్రైనింగ్ నువ్వు అంటే ఆ ప్యూను సెక్యూరిటీ తర్వాత నువ్వు అమ్మాయి విషయంలో కాంపిటీషన్ రాకు మెక్నస్ గోల్డ్ సినిమా నడుస్తుంది ఇక్కడ ఊరుకోబోయే అంత మంది ఉంటే తమ్ముడు నువ్వు మేల్ కదా ఫోకస్ అంతా ఫీమేల్స్ మీద ఉంది ఒకసారి ఫోకస్ షిఫ్ట్ చేసి చూడు వెయిటింగ్ లిస్ట్ నడుస్తున్నాయి ఇక్కడ ఎవరికి వాళ్ళు కార్షీఫ్లు వేసుకొని కూర్చొని ఉన్నారు ఇవి కూడా తెల్లగైతున్నాయి భయ మీరేమని అనుకోండి భయ్యా ఈ అమ్మాయి నాదే నా ఇద్దరి మధ్య ఏదో ఉంది ఇది ఉంది నాది అది మీదే ఇది కాదు ఆ పిల్ల నాది రెండేళ్ళ నుంచి కచ్చి పట్టుకుని తిరుగుతున్నాను ఊతకుండా సారీ భయ్య ఊర్లో అమ్మ పుణ్యమా అనే ఒక్కరితే నా వైపు చూసేది కాదు నా అంతా ఎవరెస్ట్ పై స్నోఫాన్ లాగా ఎందుకు పనికి రాకుండా పోయింది అదేదో ఇక్కడికి వచ్చి కవర్ చేద్దాం అనుకుంటే ఏంటి కృష్ణ ఇది